హాయ్ ఫ్రెండ్స్, ఉప్మా తయారు చేసే విధానం, దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, తిరగమూత గింజలు, వేరుశనగ పప్పు, జీడిపప్పు, ఉప్మా రవ్వ,
ఉల్లిపాయ, నూనె. కావాల్సిన పదార్థాలు అన్నప్పుడు నూనె.
ముందుగా ఒక గంటె నూనె వేసుకొని ముందుగా జీడిపప్పు వేయించుకోవాలి.
పప్పు వేసుకున్నాక
ఇలా కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టాలి. ఒక స్పూన్ నూనె వేసుకొని కాగిన తర్వాత ముందుగా కరివేపాకు, తిరుగుమూత గింజలు కొంచెం వేగనివ్వాలి.
మిర్చి వేయాలి.
తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేగనివ్వాలి. తరువాత ఉల్లిపాయలు వేసుకొని కొంచెం వేగనేయాలి. ఉల్లిపాయ ఉడికిన తర్వాత టమోటా ముక్కలు వేసుకొని బాగా వేగనివ్వాలి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే అన్ని వంటల్లో ముందుగా పసుపు వేసుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత 2 గ్లాస్ వాటర్ పోసి బాగా మరిగిన దాకా ఉంచాలి.
తగినంత సాల్ట్,
కావలసినంత ఉప్పు వేసుకోండి. ఈ విధంగా మరిగిన తర్వాత మనకి కావలసినంత ఉప్మా రవ్వ వేసుకోవాలి. 2 గ్లాస్ వాటర్కి సరిపడినంత వేసుకోవాలి.
ఇలా తిప్పుతూ వేసుకుంటే ఉప్మా రవ్వ గడ్డ కట్టకుండా చక్కగా వస్తుంది. జీడిపప్పులు వేసుకోవాలి. తర్వాత.